నేను తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు, విద్యార్థులకు, అధ్యాపకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఒక్కసారి ఆ 220 పేజీల జడ్జిమెంట్ కాపీని చదివితే రేవంత్ రెడ్డి నిజ రంగు బయటపడుతుంది, టీజీపీఎస్సీ నిజ రంగు బయటపడుతుంది. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి ఈ రోజు ఇక్కడికి వచ్చినాము. గెల్లు శ్రీనివాస్ గారు విద్యార్థి నాయకులు, వారు వివరంగా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తారు. కానీ మేము ఇవాళ కేటీఆర్ గారి యొక్క ఆదేశాల మేరకు మేము ఇక్కడికి వచ్చాము. వచ్చి మేము కమిషన్ వారికి ఒకటి, బేషరతుగా మీరు హైకోర్టు ఆర్డర్ని అమలు చేయండి. We are hearing the news that ఏదో రిట్ అపీల్ చేస్తాం, పెద్ద పెద్ద లాయర్లను పట్టుకొస్తాం, పెద్ద పెద్ద లాయర్లను పట్టుకొచ్చి మేము డబ్బులున్న లాయర్లను పట్టుకొచ్చి మేము ఏదో మ్యానిపులేట్ చేస్తాము, రిట్ అపీల్ చేస్తాము, ఫస్ట్ కోర్టుకు పోతామని చెప్పని అంటున్నారు. ఏ కోర్టుకు పోయినా నిర్దాక్షిణ్యంగా మీరు నిరుద్యోగుల గొంతు కోసినట్టే. మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, పెద్ద పెద్ద రాయలు రావచ్చు, రిట్ అపీల్ చేయొచ్చు, సుప్రీంకోర్టు పోవచ్చు, ఇంకెక్కడికైనా పోవచ్చు. మీరు వేసే ప్రతి అడుగు తెలంగాణ నిరుద్యోగ విద్యార్థుల యొక్క భవిష్యత్తును సర్వనాశనం చేసినట్టే, కాల రాసినట్టే అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు, టీజీపీఎస్సీ తెలుసుకోవాలని చెప్పని. హుందాతనం ఉండాల. చేసిన తప్పును కోర్టు ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత హుందాతనంతో తప్పును ఒప్పుకొని ఆ పరీక్షను పూర్తిగా రద్దు చేస్తే మీకు కూడా మానవత్వం ఉంది, విజ్ఞత ఉంది అని చెప్పని ప్రజలు అనుకుంటారు. కాబట్టి ఈ యొక్క పరీక్షను రిట్ అపీల్ గిట్ అపీల్ అని చెప్పని హైకోర్టు ఆర్డర్కు వ్యతిరేకంగా పోకుండా వెంటనే రద్దు చేయాలని చెప్పని.